హాయ్, హలో, నమస్తే. నా పేరు రషీద్ బాషా, నేను రసా టీవీ నుంచి. మన జిల్లాలోని కొంతమంది ప్రముఖులని ఇక్కడికి పిలిపించుకొని, సో వాళ్ళ చేస్తున్న సొసైటీకి చేస్తున్న కృషి గురించి అండ్ వాళ్ళ జీవితంలో జరుగుతున్న ఎత్తుపల్లాల గురించి, అట్ the same time వాళ్ళు తీసుకున్న ఈ డేరింగ్ స్టెప్స్ అన్నవి, సో ఇవి ఏ విధంగా ఈ సొసైటీకి ఉపయోగపడబోతున్నాయి అన్న విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాము. సో ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా శామ్ స్వరూప్ ఉన్నారు. ఆయన బీటెక్ కంప్లీట్ చేశారు, ఎంబీఏ చేశారు. నిరుపేద కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒక జాబ్ రావాలి. సో ఆ జాబ్ రావాలి, ఆ స్కిల్ని యూజ్ చేసుకొని వాళ్ళు ఒక ఉద్యోగతని సంపాదించుకోవాలి, వాళ్ళు సంపాదించుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో స్టెనెబుల్ అన్న సంస్థను ప్రారంభించారు. సో ఈ ప్రారంభించిన ఈ సంస్థ నుంచి వేల మందికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు సో వాళ్లకు ఒక ఉద్యోగ అవకాశాన్ని, భవిష్యత్తుని కల్పిస్తున్నారు తమ సంస్థ ద్వారా. శామ్ స్వరూప్ యొక్క జీవితంలో జరిగిన ఆ ముఖ్య విశేషాల గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. Welcome to the Rasa TV. ఏమి ఆశించకుండా మీరు అంత బిజీగా ఉండి కూడా ఒక స్టెనెబుల్ అన్న సంస్థను స్థాపించి ఈ స్కిల్ డెవలప్మెంట్ అన్న దాని మీద వర్క్ చేస్తున్నారు. సో దాని గురించి మనం అడగడానికి ముందు మీ కుటుంబ నేపథ్యం ఏంటి అండ్ మీ కెరీర్ ఏంటి?
మా కుటుంబ నేపథ్యం అంటే my father is Thomas William గారు అండి. మా అమ్మ పేరు కళ్యాణి. మా నాన్నగారు ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో సీనియర్ అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్గా కరీంనగర్లో రిటైర్డ్ అయ్యారు. అమ్మ మన అనంతపూర్ KSN Degree College for Girls, దాంట్లో ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యారు. మా అమ్మ నాన్న నేను ఫస్ట్, నాకు మళ్ళీ ఒక తమ్ముడు, ఒక చెల్లెలు. All are married. నాకు ఇద్దరు, ఒక కొడుకు, ఒక కూతురు. తమ్మునికి ఒకరు, చెల్లెలకి ఒకరు. Everybody, all the six people are employed. మా మిసెస్ పేరు కృష్ణసాగర్ అండి. She completed her engineering in Pulla Reddy, Kurnool. దాని తర్వాత she pursued her MTech in welding ఇంజనీరింగ్లో ఎన్ఐటి త్రిశూర్లో చేసింది. So after that she was in some R&D projects. మన డిఆర్డిఓ ల్యాబ్స్లో, ఏఆర్సీ అనే ల్యాబ్లో రీసెర్చ్ ఫెలో చేశారు. తర్వాత she worked in Adoor Welding అనే కంపెనీస్, ఇలా కంపెనీస్లో పనిచేసి, and she became academician end of the day, and she was assistant professor at some engineering colleges in Hyderabad. దాని తర్వాత when we started the skilling institute start చేసినప్పుడు <laughs> she is a part of this.
Basically after me graduation and MBA అయిన తర్వాత మీ కెరీర్ని ఎలా ప్లాన్ చేస్తారు?
సో యాక్చువల్లీ నేనైతే I'm BTech in mechanical engineer కావాలి అని చెప్పి బీటెక్ చేశాను. కానీ but after engineering I pursued my MBA in marketing. నేను ఎంబీఏ మార్కెటింగ్ చేస్తుండగానే నేను పీజీడీబీఏ అని post graduate diploma in Business administration operations అనే సబ్జెక్ట్ మీద నేను I pursued it. After that I got campus placement. ఒకసారి అమెరికన్ ఎక్స్ప్రెస్ అనే కంపెనీలో ఫస్ట్ జాయిన్ అయ్యాను. కానీ 3 మంత్స్ కన్నా బయటకు వచ్చేయాల్సి వచ్చింది. Because నేను చదివిన ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్కి నాకు దీనికి I was somehow not liking that kind of job. తర్వాత నేను ఈడిఎస్ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను, which is all mechanical engineering based software application. ఇప్పుడు మీరు సిమెన్స్ కావచ్చు, లేకపోతే డసాల్ట్ సిస్టమ్స్ కావచ్చు, లేకపోతే ఆటోడెస్క్, ప్రో, ఇట్లాంటి క్యాడ్, క్యామ్, పిఎల్ఎంస్, ఇప్పుడు అంతా డిజైన్ సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉన్నాయో, this companies are value added services for that. ఆ కంపెనీలో నాకు ఫస్ట్ నా కెరీర్ స్టార్ట్ చేసింది. 18,000 రూపాయలు ఏమో నా జీతం ఉంటుంది. దాని తర్వాత I shifted to Tata Technologies. Tata Technologies లో it is kind of similar thing. అప్పుడే academic institutes, centre of excellences ఇలా దీంట్లో చేసేవాడిని ప్రొఫైల్ అంతా. From there, after I got married, నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాల్సి వచ్చింది. బెంగళూరులో ఉండేంత వరకు. దాని తర్వాత హైదరాబాద్లో I stepped into an international recruiting processes. అక్కడ ఇది green field project. I may be the third person that enter that particular company. దాని తర్వాత the journey was almost for 7 to 8 years. From a team of one or two, మేము సుమారు టీమ్ ఆఫ్ 70 to 80 వరకు తీసుకువెళ్తాం. So it was part of no అక్కడి నుంచి మాకు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ రావడం స్టార్ట్ అయింది నాకు అప్పుడు. Maybe United States, United Kingdom, ఆ తర్వాత ఇండియా, తర్వాత ఫిలిపైన్స్ అండ్ చైనా, ఇలాంటి ఆపరేషన్స్ అన్ని, సింగపూర్ ఆపరేషన్స్, ఈ ఆపరేషన్స్ అన్ని అక్కడ సెటప్ చేశాం. చేసిన తర్వాత I was working at ఇది 2018లో I took my decision to establish my company and start my own recruitment business. అట్లా స్టెనబుల్ హెచ్ఆర్ సొల్యూషన్స్ నేను 2018లో ఎస్టాబ్లిష్ చేశాను.
ఇన్స్పిరేషన్ ఏంటి sir basically?
So inspiration is, see, from my intermediate days or engineering days, నేను చాలా వ్యాపార, I want to be businessman. I got employed because I want get married. <laughs> అప్పుడు వ్యాపారం చేసి ఎవరు కూడా పెళ్లి కూడా చేసుకోలేమంటే, then I stop it and campus placements వచ్చినాయి. That was also an obligation. అప్పుడు మాకు ఎడ్యుకేషన్ లోన్స్ ఉన్నాయి, ఆ ఎడ్యుకేషన్ లోన్స్ క్లియర్ చేసుకోవాలి. Business was not an option like that. కానీ I tried multiple business. Engineering నుంచి చేశాను, but I think I need some experience అనుకున్నాను. So I took up these jobs. దాని తర్వాత Stenable HR Solutions I seriously started at 2018. అప్పుడు వచ్చాము and within a span of 7 to 8 months we were able to acquire more than 20 plus clients ఆ రిక్రూట్మెంట్ బిజినెస్లో. We start primarily with India and then we expanded it to US. కానీ మాకు 2019 Covid break. ఆ 2019లో కోవిడ్ ఎఫెక్ట్ వచ్చిన తర్వాత recruitment business was one of the most affected అంటారు, because hiring was not happening, new hires was very ఇది, IT business was booming because అంత వర్క్ ఎన్విరాన్మెంట్, వర్క్ ప్లేసెస్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి, రిమోట్ ఆప్షన్లోకి వచ్చారు. So there's lot of things that are happening. నేను అప్పుడే కొత్తగా ఉద్యోగం మానేసాం. దానికన్నా ముందు చేసింది ఏంటంటే, స్టెనబుల్ హెచ్ఆర్ సొల్యూషన్స్ కన్నా ముందు I establish gym in Anantapur, Sweat Out. మా చిన్న నాటి ఫ్రెండ్ ఉండే, ఆ ఫ్రెండ్ నేను కలిసి స్వెట్ అవుట్ అనే జిమ్ ఓపెన్ చేసాం.
అవును.
That was first time that I came into business seriously when I was working. దాని తర్వాత ఈ ఇన్కమ్స్ వచ్చి తర్వాత I can sustain అనుకున్నాను. ఆ తర్వాత సస్టైనబుల్ హెచ్ఆర్ సొల్యూషన్స్ పెట్టాం. ఆ సస్టైనబుల్ హెచ్ఆర్ సొల్యూషన్స్ ఈ కోవిడ్ ఎఫెక్ట్ లో that recruitment process బాగా ఎఫెక్ట్ అయిన తర్వాత then we took a decision to change our business model to job seekers. ఇంతవరకు మేము ఎంప్లాయర్స్ తో పనిచేసేవాళ్ళం, కంపెనీలతో పనిచేసాము, వాళ్ళకి ఏమైనా ఓపెనింగ్స్ ఉంటే మేము ఫిల్ చేసేవాళ్ళం. ఇప్పుడు నేను ఏం చేశాను, ఈ జాబ్ సీకర్స్ అంటే who searching for job, వాళ్ళ కోసం పనిచేయడం మొదలుపెట్టాం. ఎలా? రెజ్యూమ్ రైటింగ్ సర్వీసెస్ అని, రెజ్యూమ్ రివ్యూ సర్వీసెస్ అని, జాబ్ సర్చ్ అసిస్టెంట్ అని, ఇలాంటి సర్వీసెస్తో ముందుకు పోయాం. We survived all this COVID. When we were surviving through COVID, అప్పుడు we got an opportunity. Business models చూసుకుంటూ రిక్రూట్మెంట్ ఉందే, జాబ్ సీకర్ ఉంది, but now what we need to do అనే ఆలోచనలో వచ్చినప్పుడు then we entered into skill development. That's how we step into skill development. తర్వాత నేను that seriously after that I also joined my own, I had my own job, అసెంచర్లో చేసేవాడిని. తర్వాత I joined EY, which was all into recruitment operations. కానీ జాబ్ అలానే ఉండదు, ఆ పని ఆ పనే, ఈ పని ఈ పని అన్నట్టుగా స్కిల్లింగ్ కాలేజెస్ని ఎస్టాబ్లిష్ చేసి వస్తుంది.
ఈ పని. సార్, ఇప్పుడు మన ఇండియాకు సంబంధించినంత వరకు మన ఏపీ కావచ్చు, మన రాష్ట్రాలు కావచ్చు, ఇది ఇంతకు ముందు వరకు ఎడ్యుకేషనల్ పాయింట్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసే వాళ్ళు ఇప్పుడు స్కిల్ అంటున్నారు. సో స్కిల్ ఏంటి సార్ అసలు స్కిల్ డెవలప్మెంట్ ఏంటి?
సో ఫస్ట్ రెండు విషయాలు సార్, మీరు అడిగిన ప్రశ్నలు రెండు. ఒకటి ఏంటి, what is education and what is skill. First ఈ రెండు మనకు అర్థమైతే then will understand what is the difference అని. ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే, education is nothing but series ఒక లెర్నింగ్ ప్రాసెస్. ఈ లెర్నింగ్ ప్రాసెస్లో మనకేమో what will you acquire, what will you acquire is knowledge. But skilling అంటే, skilling is ability to do something. అంటే మనం ఒక పని చేయాలి అంటే మనము ఆ పనిని నేర్చుకోవడం, that is done through training and practice. For example మీకు చెప్తానంటే, ఇప్పుడు ఒక కారు ఉంది. ఇప్పుడు కారు నేర్పించాలి అంటే ఎడ్యుకేషన్ అంటే ఏంటి? నేను ఒక చిన్న ప్రజెంటేషన్ చేసి, ఒక వీడియో ఫొటోస్ అన్ని చూపించి, క్లాస్లో 10 మందిని కూర్చోబెట్టి, అరే బాబు ఇది క్లచ్, ఇది బ్రేక్, ఇది యాక్సిలరేటర్, గేర్ ఇలా ఉంటుంది, గేర్ ఇలా వేయాలి, ఇది వేస్తే గేర్ ఇలా పనిచేస్తుంది, మీరు ఇది రిలీజ్ చేసే కొద్దీ ఇది, this is what is called as education. Skill అంటే ఏంటి? ఒక మనిషిని కారు దగ్గరికి తీసుకుపోయి కూర్చోబెట్టుకుని, అరే బాబు దీన్ని ఇట్లా ఉత్తుతారు, దీన్ని ఇట్లా చేస్తారు, డ్రైవింగ్ నేర్పించుకోవడం. అర్థమైందా? This is nothing but education is nothing but a process to gain knowledge. Skill is nothing but ability to do something. ఈ రెండిట్లో ఏది ఇంపార్టెంట్ అంటే రెండు important. There should be a balance between education and skill. Education is just nothing but a foundation. Even though that is ఎవరు బీటెక్ పాస్ అయ్యి వచ్చిన తర్వాత జాబ్ చేయాలంటే they need to have some skill to do it.
ప్రస్తుత కాలంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ యొక్క importance?
So skill development, you understood difference between skill and education. నా స్కిల్ డెవలప్మెంట్ ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చిందంటే సార్, అర్థం చేసుకోవాలంటే మనం ఒక చిన్న terminology, that terminology is nothing but demographic dividend అంటాం. అంటే మన దేశంలో ప్రస్తుతానికి ఉండే జనాభాలో ఎంతమంది పని చేసే వయసు కలిగి ఉండేవాళ్ళు, ఎంతమంది పని చేయని వయసు అంటే ఏంటి? పని చేసే వయసు అంటే ఏంటి? 18 ఏళ్ళ తర్వాత 60 ఏళ్ళ లోపు. ఈ 18 ఏళ్ళ తర్వాత 60 ఏళ్ళ లోపు ఉండే పాపులేషన్ మాత్రమే పని చేయగలరు. 18 ఏళ్ళ లోపు become a labour, child labour, and 60 పైన they are senior citizens, they are not considered to be work.
అయిపోతారు.
ఇప్పుడు మన దేశంలో పరిస్థితి ఏంటంటే ఈ పాపులేషన్, ఈ వర్కింగ్ పాపులేషన్ అంటే వర్కింగ్ పని చేయగలిగిన అర్హత కలిగిన ఏజ్, వీళ్ళు మన దేశంలో ఎక్కువ ఉన్నారు, మీ వాళ్ళు తక్కువ ఉన్నారు. ఎప్పుడైతే ఈ దేశంలో ఈ పని చేయగలిగిన వయసు ఉన్న ప్రతి ఒక్కరిని పనిలో పెట్టగలిగితే, వాళ్ళు సంపాదించుకోగలిగితే అప్పుడు ఈ దేశం ముందుకు పోతుంది. అండ్ ఇప్పుడు మనకి ఇండియాకి అవకాశం వచ్చింది. This demographic dividend is very peaks. మనం ఇప్పటి నుంచి 2050 వరకు మనకి ఎప్పుడు ఈ వర్కింగ్ ఏజ్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. China became one of the ఇది చైనా రీప్డ్ it. మనకన్నా ముందు వాళ్ళ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఉండదు. Japan is the first, and average age in India right now is 29.
ఇంకొక 30 సంవత్సరాల వరకు.
ఇంకో 30 సంవత్సరాలు మనకి ఇదే పరిస్థితి. కానీ ఇది మనకి ఎట్లా చేంజ్ అవుతుందంటే సార్, మన లాంగెస్ట్ పీరియడ్ డెమోగ్రాఫిక్ డివిడెండ్. ఎందుకంటే ఇప్పుడు మన డిఫరెంట్ స్టేట్స్ ఉన్నాయి, డిఫరెంట్ స్టేట్స్కి డిఫరెంట్ డెమోగ్రాఫిక్స్ ఉన్నాయి. ఒక చోట ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఇంకో రోజు for example you take Kerala. Kerala demographic age of Kerala is little higher, age of Tamil Nadu is little higher when compare to Bihar, Rajasthan, Madhya Pradesh, West Bengal. వీళ్ళకి ఆ ఏజ్ ఇంకా చాలా ఉంది, తక్కువ ఉంది అక్కడ, అర్థమైంది. సో ఇప్పుడు మనం మనకి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అయిపోతుంది అంటే ఈ వర్కింగ్ పాపులేషన్ ఎవరైతే వర్కింగ్ ఏజ్ గ్రూప్ పాపులేషన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పనిలో పెడితే తప్పితే మన దేశం ముందుకు పోదు. ఇప్పుడు మనం దీన్ని మన దేశాన్ని డెవలప్ నేషన్ చేయాలనుకున్నా, అండర్ డెవలప్ చేయాలనుకున్నా, డెవలపింగ్ అనుకోవాలనుకున్నా ఈ వర్కింగ్ ఏజ్ పాపులేషన్ మాత్రమే. We should make sure that everybody is employed.
So basically ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇంప్లిమెంటేషన్ part వచ్చేటప్పటికి మేజర్ ఛాలెంజెస్ని మీరు ఏవేవి ఫేస్ చేశారు?
సార్, నా ఎక్స్పీరియన్స్ స్కిల్ డెవలప్మెంట్లో చాలా మటుకు we focus on rural youth, urban youth కన్నా రూరల్ ప్లేసెస్ యూత్ని మేము ఎక్కువ ఫోకస్ చేసాం. ఈ రూరల్ ప్లేసెస్లో ఏమైతుందంటే one of the biggest problem ఏంటి అంటే డిస్గైజ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటాం. డిస్గైజ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటంటే I tell you example. ఇప్పుడు ఒక కుటుంబం ఉంది సార్, వాళ్ళ ఫాదర్, మదర్, లేకపోతే వాళ్ళ grandfather, grandmother and two sons, ఒక 6 మెంబర్స్ కుటుంబం ఉంది. వాళ్ళకు ఒక 5 ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు 5 ఎకరాల పొలంలో ఈ నలుగురు పనిచేస్తారు, father, mother, grandmother, grandfather. వాళ్ళు 5 ఎకరాలు పనిచేసి దాని నుంచి ఒక క్వింటాలు రైస్ ప్రొడ్యూస్ చేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు కొంతకాలం అయిపోయిన తర్వాత, ఈ ఇద్దరు పిల్లలు చదువులు అయిపోయిన తర్వాత, ఈ ఇద్దరు పిల్లలు ఎవరో ఊరు పోయి మళ్ళా ఆ ఫీల్డ్లోనే, 5 ఏకర్స్ ఫీల్డ్లోనే పనిచేస్తారు. వాళ్ళ మళ్ళీ ప్రొడక్షన్ ఎంత వస్తుంది? 1 క్వింటాల్ వస్తుంది. కానీ ఈ పిల్లోడు ఎవరైతే ఆ నలుగురిని జాయిన్ అయ్యాడో, వాడు జాయిన్ కావడం వల్ల ఆ ఫ్యామిలీకి ఒరిగిందేంటి? ఈ పిల్లోడు ఎంప్లాయిడా, అన్ఎంప్లాయిడా?
అన్ఎంప్లాయిడ్.
ఎంప్లాయిడ్, is employed, పని చేస్తాడు కదా పని. కానీ వాడి వల్ల వచ్చిందండి?
కానీ సోర్స్ లేదు.
వాడి వల్ల వచ్చిందండి?
లేదు.
ఇంక్రిమెంటల్ ప్రొడక్టివిటీ ఏం లేదు. ఇప్పుడు మన జిల్లాల్లో మన బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏమన్నా ఉంది అంటే గిన ఫ్యామిలీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరగట్లా. ఇద్దరు పని చేసినా, ముగ్గురు పని చేసినా, నలుగురు పని చేసినా, ఐదుగురు పని చేసినా అదే ఇన్కమే. That is disguised unemployment. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అండర్ అన్ఎంప్లాయ్మెంట్. పిల్లలు బీటెక్ చదివి ఉంటారు, లేకపోతే డిగ్రీ చేసి ఉంటారు, ఇంటర్మీడియట్ చేసి ఉంటారు. అది పోయి ఇంకో అగ్రికల్చర్ లేబర్ గానో లేకపోతే ఇంకో దీనికో చేస్తుంటారు. What is his study, what is his capability and where is working? ఈ పిల్లలకి ఆపోజిట్ తెలియక అండర్ ఎంప్లాయిడ్.
అవును.
అదే ఈ పిల్లోడు ఎక్కడికో స్కిల్ ఏదో ఒకటి నేర్చుకుని ఇక్కడ మల్టీపాలిటన్ సిటీస్ లేకపోతే దగ్గర ఎక్కడైతే అవకాశం ఉన్నాయో అక్కడ పోయి పని చేయగలిగితే ఆ కుటుంబానికి their income will increase. Third major problem ఏంటంటే ఉమెన్. మన పాపులేషన్ ఎక్కువ, women population is considerably almost same as men. కానీ ఎంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది మేల్ ఎంప్లాయీస్ ఉన్నారు? Female employees are always less. ఎందుకు? అది రూరల్లో ఇంకా చాలా ఎక్కువ ఉంది. ఎందుకు? No insecurity. అమ్మాయిని వాళ్ళ ఊళ్ళో నుంచి అనంతపూర్ పంపించాలన్నా కూడా ఇబ్బంది, గవర్నమెంట్ తోడిచ్చి పంపిస్తారు. ఆ ఇన్సెక్యూరిటీ. సో ఆర్థడాక్స్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఆ బాబా ఎంత చదవని, ఉద్యోగం అన్నా అని, నీకేం మా ఉద్యోగం, నువ్వు ఇంట్లో కూర్చో, నీకు పెళ్లి చేసి పంపించే బాధ్యత మాది కదా. ఇలాంటి ఆర్థడాక్స్ థింకింగ్. ఆ ఫ్రీడమ్ ఇంకా అమ్మాయికి తీయలేము. అట్లాంటి టైంలో వాళ్ళ పేరెంట్స్ కూర్చోబెట్టుకోవడము, కౌన్సిల్ చేయడము, ఆ బాబు ఇట్లా ఇక్కడ ఉంటుంది రా, నువ్వు రా, మనం పోదాము, చూద్దాము, నీతో పాటు మేము వచ్చి ఆ అమ్మాయిని ఇది చేస్తాం కదా, ఆ అమ్మాయి ఉద్యోగం చేయని, ఇలాంటి problems. Major three problems. And fourth biggest problem is free advice. Advice free కదా అని చెప్పేసి మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏమైనా అడ్వైస్ ఇస్తే తీసుకుందామంటే అది కాదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్సే, అక్కడ బాగాలేదంటే ఇక్కడ బాగుందంటే ఇక్కడ వచ్చి అది చదివితే బాగాలేదంటే ఇది చదువుదాం పట్టు, అసలు వీళ్ళకి దీని గురించి తెలియదు, దీని గురించి తెలియదు, అట్లా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు ఫ్రీ అడ్వైస్ ఇస్తాం. So these are four major problems that we are been facing in skill development.
మీ ఈ 3 ఇయర్స్ ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా ఎంతమంది ఉద్యోగ అవకాశాలు కల్పించారు?
ఈ 3 టు 4 ఇయర్స్లో మేము almost close to 600 to 700 students train చేసామంటే దాంట్లో ప్రతి ఒక్కరికి అవకాశాలు కూడా maintain that particular attendance percentage ఏదైతే ఉందో, ఎవరైతే మెయింటైన్ చేస్తారో ప్రతి ఒక్కరికి అవకాశాలు అయితే ఖచ్చితంగా కల్పించారు.
ఇక్కడ మీరు ఇంతమందిని ట్రైన్ చేశారు. సో బేసికలీ ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించాలి అన్నప్పుడు సమ్ ల్యాక్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అన్నది సమ్ జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ట్రైనింగ్ అన్నది ఇస్తున్నారు కదా, సో ఏమైనా ఫీ చార్జెస్ లాగా?
లేదండి, what ever skill development projects మనం ఏవైతే చేస్తామో అంతవరకు is absolutely free of cost for the student. We charge nothing.
పిల్లోడు ఈ దీని గురించి తెలుసుకొని మా ఇన్స్టిట్యూట్కి వచ్చి కౌన్సిలింగ్ సెషన్ అటెండ్ అయితే, what we will see is whether ఆ పిల్లోని నేను ట్రైన్ చేయగలనా లేదా, ఆ నెలలో ఈ పని ఆ పిల్లోని నేర్పించగలనా లేదా, అంత మటుకే. అదొక్కటి ఆ పిల్లోని నేను నేర్పించగలను అని మా టీం గిన నమ్మకం కుదిరితే we take care of everything. వాళ్ళు వాళ్ళ బ్యాగ్లో వాళ్ళ బట్టలు తీసుకుని వస్తే చాలు. Accommodation is given, hostel accommodation is given for both girls and boys separately, and వాళ్ళ ఫుడ్ కానీ, లాడ్జింగ్ కానీ, వాళ్ళ బుక్స్ కానీ, వాళ్ళ యూనిఫామ్స్ కానీ, వాళ్ళ కావాల్సిన ట్యాబ్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన కంప్యూటర్ ఫెసిలిటీస్ కానీ, ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానీ, everything is provided by us. They don't need to spend anything.
ఇది ఫ్రీ అన్నప్పుడు సో ఈ మెయింటెనెన్స్ కావచ్చు, ఇది కావచ్చు, సో ఎట్లా సార్ దీన్ని ఎలా manage
This is a government funded projects, centrally funded project అది. We call it as DDU GKY, Deen Dayal Upadhyaya Kaushal Vidya Yojana. So దీని కింద we apply for the projects and we get projects from centrally run scheme through state. State contribution ఒకటి ఉంటుంది, central contribution is major contribution.
Sir, ఈ ప్రోగ్రామ్ ఏదైతే జరుగుతుందో స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన, so what is the quality of this program and so మీరు దీన్ని అవేర్నెస్, అవగాహన అన్నది ఏ విధంగా కల్పిస్తారు?
Sir, in regards to quality of the program, మీరు మీకు ఇంపార్టెన్స్ చెప్పాను ఇంతకు స్కిల్ డెవలప్మెంట్ మీద. సో ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటే sir, there is a separate organization that runs this. అదేంటి? ఎన్ఎస్డిసి అంటాం, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఆ నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో మేము ఇష్టానుసారం ఈ పని నేర్పియాలి, ఈ ఇండస్ట్రీలో ఈ ఉద్యోగం ఉందంటే ఇష్టానుసారం మేము ఏదంటే అది చెప్పేదానికి లేదు. There is prescribe. మీకు యూనివర్సిటీలో మీకు కోర్స్ తీసుకుంటే ఎట్లయితే సిలబస్ ఉంటుందో, ఇక్కడ కూడా అట్లనే కోర్స్ తీసుకుంటే ఆ సిలబస్ ఉంటుంది. దీంట్లో థియరీ ఎంత చెప్పాలి, ప్రాక్టికల్ ఏం చెప్పాలి, మీకు ప్రాక్టికల్ చెప్పాలంటే మీకు డొమైన్ ల్యాబ్స్లో ఏమేమి ఎక్విప్మెంట్ ఉండి ఉండాలి. దాని తర్వాత దీన్ని కంటిన్యూస్గా monitoring from central agencies, state agencies and also ఇంటర్నల్గా మేమేం చేసాము, ఇంటర్నల్గా మేమే మా క్వాలిటీ టీమ్స్ ఉన్నాయి. ఇది dedicated quality team who will go to every institute and every class in our training centers are audio, video recorded, attendance biometric, Aadhaar enabled biometric system. So there is no option, and even all the trainers who needs to train the students, they have their prescribed course, TOT అంటారు, ట్రైన్ the trainer programs. ఆ ట్రైన్ the trainer programs వాళ్ళు కంప్లీట్ చేయాలి. డీడీజీకే ఎస్ఓపి అని ఒకటి ఉంది, ఎస్ఓపి అన్ని సర్టిఫికేషన్స్ తెచ్చుకోవాలి, దాన్ని అప్డేటెడ్గా మెయింటైన్ చేయాలి. And continuous monitoring from district agencies, state agencies and central agencies, including our own internal quality team. ఇన్ని మెయింటైన్ చేస్తాం కాబట్టి క్వాలిటీ ఉంటుంది. ఇది బయటికి పోయి పిల్లలు చాలా ఖర్చు పెడతారు ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి. There is no need for doing it. ఈ స్టేట్లో ఎన్ని ఉన్నాయంటే ఉన్నాయి. మీ just there almost more than 150 centers like this in state. ఏ సెంటర్లో ఏ ఏ కోర్సెస్ ఉన్నాయని చెప్పి మీరు సెలెక్ట్ చేసుకున్న కోర్సెస్లో మీరు చేయొచ్చు.
Only ఏంటంటే it is completely 100% residential program and certification is provided by Government of India, and this certificate is recognized across the world.
Basically ఈ 3 ఇయర్స్ జర్నీలో డెవలప్మెంట్ అనేది ఏ విధంగా జరిగింది?
డెవలప్మెంట్ అంటే సార్, we started sir, మా రిక్రూటింగ్ సర్వీసెస్తో స్టార్ట్ చేసాము. తర్వాత జాబ్ సీకర్ సర్వీసెస్కి వెళ్ళిపోయాము. ఇప్పుడు మా పరిస్థితి ఎంత ఉంది అంటే కనుక, because of the time lag and because of the commitments that we have, we stop recruitment, we stop both job seeker services. Now complete team is entirely focused on skilling.
I think Kambadur దగ్గర కూడా మీరు
Yes, sir, we started with one center, that is in Anantapur urban లో ఒకటి స్టార్ట్ చేసాము. That was the only center which is running. దాని తర్వాత ఏం చేసామంటే బ్యాక్ అది Kambadur is really very backward area అండి. అక్కడ ఒక సెంటర్ స్టార్ట్ చేసాము. తర్వాత we took up in Yogi Vemana University, Kadapa Yogi Vemana యూనివర్సిటీలో క్యాంపస్లోనే we establish one more center. So this three centers అనంతపూర్లో అంటే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి three centers we are operational.
ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్తో మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది?
Sir, courses స్పెసిఫిక్గా మేము ఏం చేసామంటే sir, we chose hotel management as a course, F&B service associate అనేదాన్ని. ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే, I went into field. నేను ఫీల్డ్ పోయి కొంతమంది పిల్లలతో అంతా మాట్లాడేటప్పుడు, ఇప్పుడు బీపీఓ జాబ్ వచ్చింది అనుకోండి సార్, ఆ బీపీఓ జాబ్కి పిల్లల్ని పంపించేయాలి అంటే ఆ పిల్లోనికి నెల ఖర్చు ఒక నాలుగు జతలు కొత్తవి తీసుకుంటాడు, షూ తీసుకుంటాడు, తర్వాత ఈ వేరే ఇవన్నీ తీసుకుని ఆ పిల్లోడు అలా హాస్టల్లో ఉండాలి. హాస్టల్లో ఉండి ఆ పిల్లడు ఫుడ్ లేకపోతే ఇవన్నీ ఇవన్నీ ఆ పిల్లల ఖర్చులే. ఇప్పుడు మన పరిస్థితి రూరల్లో పిల్లల పరిస్థితి ఎట్లుంటుందండి సార్, ఆ ప్రస్తుతానికి జేబులో 10,000 లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి పరిస్థితి ఏంటంటే నువ్వు మీ ఉద్యోగం ఇచ్చినా కూడా ఆ పిల్లలు ఇంకోటితో అప్పులు చేసుకుని ఆ ఉద్యోగానికి పోవాలి. నెల అయిపోయాక ఏం మిగిలించుకుంటాడు, ఏం మిగిలించుకుంటాడు కూడా తెలియదు. అలాంటి పరిస్థితి మన పిల్లలు, రూరల్ పిల్లలు ఫేస్ చేస్తూ ఉండేది. అందుకు నేనేమి స్పెసిఫిక్గా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకోవడం కూడా ఎందుకు అంటే, the clients, మేము ఎవరైతే ఎంప్లాయర్స్తో మాట్లాడుతున్నామో వాళ్ళతో మేము పక్కాగా చెప్పేది ఏంటంటే కనుక, we need students to be provided with food and accommodation. మీరు ఫుడ్ అండ్ అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేయగలిగితేనే మా పిల్లలు వచ్చి పని చేయగలరు. ఇప్పుడు ఆ పిల్లలు నేనే ఇప్పుడు మేము ఏం చేస్తాం, ఈ ప్రాజెక్ట్ కింద we bear their expenses to go. ఇక్కడ పంపించేది మేమే బేర్ చేస్తాము, అక్కడ పెట్టేది మేమే బేర్ చేస్తాము. మళ్ళా తర్వాత హోటల్ వాడు మా ఈ తర్వాత హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళా రెస్టారెంట్స్ ఏవైతే హాస్పిటాలిటీ కంపెనీస్ ఉన్నాయో, ఆ రిసార్ట్స్ కానీ లేకపోతే ఇందులో, they will provide your accommodation and food. ఆ పిల్లలకి ఏం ఖర్చు? They will provide uniform. ఇప్పుడు పిల్లడికి పని చేయడానికి ఏం కావాలి? మోటివేషన్ మాత్రమే ఉండాలి.
హ్యాపీగా
మోటివేషన్ మాత్రమే ఉండాలి. నేను పని చేసుకోవాలి, పని నేర్చుకోవాలి, సంపాదించుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని ఒక మోటివేషన్ పాయింట్ ఉంటే చాలు.
ఈ అవేర్నెస్ అన్నది ఏ విధంగా కల్పిస్తున్నారు?
Sir, as it is government project, there is lot of agencies that are working. మేము ఏం చేస్తామంటే, there is a lot of system that is there where they need to mobilize the students. Job melas conduct చేస్తూ ఉంటారు. ఆ జాబ్ మేళాస్లో పిల్లలు ఎవరైతే ఉద్యోగం తెచ్చుకోగలిగినారంటే వాళ్ళని జాబ్లో ఇరికించడమే. లేదు, వాళ్ళ పిల్లలు ఇంటర్వ్యూ క్రాక్ చేయలేకపోయారు అంటే, they will send those students to us. మేము అప్పుడు మళ్ళీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, ఇంటర్వ్యూ చేసుకొని, ఎక్కడ ఈ పిల్లల్ని ట్రైన్ చేయగలమా లేదా అని చెప్పి చూపించి, ఇండస్ట్రీ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పిల్లలకి అడ్మిషన్ చేయడం జరుగుతుంది. లేదంటే మేము ఏం చేస్తాము? We'll directly go into field. మా మొబిలైజేషన్ టీం ఉంటుంది. ఆ మొబిలైజేషన్ టీం ఏం చేస్తుంది? మన అంగన్వాడీ సెంటర్లోకి పోతారు. మన ఇంకా చాలా ఉన్నాయి. ఈ మన కరువు పని చేసే ఇవి ఉంటారు, వాళ్ళ ఇంట్లోకి పోతాము. వీళ్ళంతా పోయి అక్కడ మీటింగ్ పెట్టి, వీళ్ళందరినీ పిలిపించుకొని, పేరెంట్స్ని కానీ లేకపోతే పిల్లల్ని కానీ పిలిపించుకొని, వాళ్ళకి అక్కడే ఎక్స్ప్లెయిన్ చేయించి, then we send the students to ఇంకా ఆర్డిటీతో పనిచేసాం బాగా. ఆర్డిటీ కాలనీస్లో ఎక్కడెక్కడైతే పిల్లలు, అన్ఎంప్లాయిడ్ పిల్లలు ఉంటూ ఉన్నారో, అన్ఎంప్లాయిడ్ పిల్లలందరినీ ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. We work with lot of police ఇది స్టేషన్స్లో కూడా, వేర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, లేదు they are on different track అనే పిల్లల్ని, there lot of CIs and SIs called and వాళ్ళని దాంట్లో అడ్మిషన్ తీసుకోండి, చెయ్యండి అని. There lot of people that who came.
Sam గారు, సో ఇప్పుడు మీరు చేస్తున్న ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ స్టెనెబుల్ ద్వారా చేస్తున్న ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో, వీటి గవర్నమెంట్ సపోర్ట్ ఏ విధంగా?
Sir, as I said, first, this is government centrally funded. State and central will contribute to implementation of it. మీకు ఇంకా ఎస్పెషల్గా సపోర్ట్ అంటే, we are struggling from last 2 to 3 years. ప్రస్తుతానికి మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, we invested lot of thing, but we not even got the returns back అన్నట్టుగా ఉన్నాయి. సో we fought through. మీకు ఈ ప్రజెంట్ గవర్నమెంట్లో బిల్లుల పరిస్థితి, పరిస్థితి, లేకపోతే ఇంకా పరిస్థితి తెలుసు. So in fact, what happened is, last 6 months ముందు they almost close to 70 centers close చేయాల్సి వచ్చింది ఒకటేసారి, because government willing is not there. 2 month, 2 months, 6 months, one year, we can sustain, but if we don't provide even single penny, how can anybody survive అన్నట్టు. వడ్డీలు కూడా జరుగు. యాక్చువల్గా చెప్పాలంటే, this is loss because of the existing government policy of not paying the bills on time.
So final, last and final, basically ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్న ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద ఉంటుందా ఫర్దర్ గా?
సార్,
ఏంటి స్కిల్ స్కామ్ ఏంటది? ఏం
ఇప్పుడు మీరు చెప్పిన స్కిల్ స్కామ్ ఏదైతే ఉందో, that is run through APSSDC అనే ఆర్గనైజేషన్ కింద ఉంది అని అంటారు. But my experience working in Tata with Siemens <laughs> and working with skill development corporations. I don't think there is any scam. That is cooked up stories. ఆ కుక్డ్ అప్ స్టోరీ మీరు ఎందుకు కుక్డ్ అప్ స్టోరీ అన్నానన్నా కూడా మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూలో కావాల్సింటే డీటెయిల్గా దాని మీద కావాల్సింటే కూర్చొని we can discuss on that particular thing. But as of now, no, there is no scam as such, there is no impact of that particular thing on anything. ఇప్పుడు ఏంటంటే ఆ స్కామ్ లో ఉన్న కాలేజెస్, ఆ స్కామ్ లో ఉన్న స్కిల్ సెంటర్స్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నాయి కదా. ప్రస్తుతానికి ఉండే ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు ఆ సెంటర్స్ లో ఇంకా చదువుకుంటున్నారు కదా, ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది కదా.
అవును.
So there is no impact as such of the scam on operations of the skilling projects.
So ఈ స్కిల్ డెవలప్మెంట్ ఇంప్లిమెంటేషన్ వచ్చినప్పటికీ కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అన్నది మీరు ఫేస్ చేస్తున్నారు. Some recovering point of recovering కాదు, సో బిల్ రిటర్న్స్ కోసం అని అట్లా.
Bills తెచ్చుకుంటారు.
సో చిన్న కంపారిజన్ చేశాము అంటే ప్రీవియస్ గవర్నమెంట్ కి ఈ గవర్నమెంట్ ఉన్న తేడా ఏంటి?
సార్, if నేను చెప్పాలి అంటే this vast difference. These are two different faces of the coin. మీరు చూడాలంటే 2014 నుంచి 2019 టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో, most of one good thing that one of the things that we should remember always is అప్పుడు మన స్టేట్ బైఫర్కేషన్ అయింది. దాని తర్వాత ఫామ్ అయింది గవర్నమెంట్. అప్పుడు మనకి ఏపీకి ఇట్లా కార్పొరేషన్లు, ఇట్లాంటి స్కిల్ ఆర్గనైజేషన్ ఏం లేకపోయినాయి. Left on cross streets. మనం అప్పుడు TDP government, who skill minister? Nara Lokesh గారు. He took up that particular initiative. తీసుకొని సీడాప్ అనే సంస్థలు కానీ, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే సంస్థలు కానీ తీసుకొని వచ్చి ఈ ప్రాజెక్టులన్నీ సెంట్రల్ నుంచి, తర్వాత వివిధ కార్పొరేట్ కంపెనీ నుంచి తీసుకొని వచ్చి ఎస్టాబ్లిష్ చేసి, that was 2015 to 2016, 2016 to 19, that period was boom. ఆ పీరియడ్ లో 3 ఇయర్స్ చేసి మీ పీరియడ్ లో ఎంత అయితే చేసామో ఇప్పుడు 5 ఏళ్ళకి ఏం చేయాలి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది సార్. అసలు this government, I think there are not more than 3 to 5 beneficiaries ఉంటారు. ఇంకా అడ్వైజర్లు ఉన్నారు కదండి గవర్నమెంట్ లో. ఈ స్కిల్ కూడా అడ్వైజర్లు ఉన్నారు, ఇంకో అడ్వైజర్లు ఉన్నారు, ఇంకో అడ్వైజర్లు ఉన్నారు, ఇంకోటి ఏదో పోస్ట్ ఉన్నాయి. అలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు వాళ్ళు తెచ్చుకుని వాళ్ళు వాళ్ళు ఏదో బాగుపడి ఏదో చేసుకుని ఉంటారు తప్పితే, I don't know the details. I RTI కూడా వేసాను, అది చూడాలి. Not more than five six organizations like us. Five six organizations got their advance money. So there is no focus on skill development by this government at all. చాలా నెగ్లెక్ట్ చేసే చాలా.
మనం శ్యామ్ స్వరూప్ గారి మాటల్లో స్కిల్ డెవలప్మెంట్ ఏంటి, సో దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఇంప్లిమెంటేషన్ పార్ట్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ని, ఛాలెంజెస్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది, అండ్ దీనిని కొంచెం ప్లానింగ్ చేయగలిగితే సో మన ఇండియాలో ఉండే ప్రతి ఒక్క నిరుపేదకి వాళ్ళ కుటుంబం తమ కాళ్ళ మీద తాము నిలబడి స్కిల్ అన్నది కొన్ని సంస్థల త్రూ ఇవ్వగలిగితే, సో ఈ ఇండియా అన్నది వరల్డ్‌లోనే నెంబర్ 1 అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పుకొచ్చారు. అండ్ సార్, మీ నుంచి మంచి ఇన్ఫర్మేషన్ మాకు అందింది. Thank you.
Thank you, sir. Thank you, sir.